ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, గ్రామీణ భారతంలో ఉన్నటువంటి వృత్తి కార్మికులు అంతా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి వ్యతిరేక విధానాలపైన ఈరోజు దేశవ్యాప్తంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా లక్షలాది మంది కార్మికులు, రైతులంతా కూడా ఈరోజు రోడ్లలోకి వచ్చి ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి వ్యతిరేక విధానాలపైన సమర శంఖం పూరిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ దేశంలో కష్టపడి పనిచేసి చెమటోడ్చి రక్తం చిందించి ఈ దేశానికి సంపద సృష్టిస్తున్నటువంటి శ్రమజీవులు, కష్టజీవులు ఈరోజు కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు. వీళ్ళంతా కష్టపడి పనిచేస్తే దేశానికి సంపద తెస్తే కోట్ల రూపాయలు ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఈరోజు అప్పనంగా అప్పచెప్తున్నటువంటి కావు కావమంటూ కమలనాథులు కార్పొరేట్ చేతుల్లో ఈ దేశ సంపదనంతా కూడా అమ్మేస్తా ఉన్నారు, దేశ సంపదనంతా కొల్లగొడతా ఉన్నారు. ఇలాంటి దుర్మార్గ పాలన బీజేపీ, ఎన్డీపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు కార్మిక రైతు వర్గం అంతా కూడా కన్నెర్ర చేస్తా ఉంది. అంతేకాదు, ఈరోజు కనీస వేతనం కావాలని ఈరోజు అవుట్ సోర్సింగ్ లో పనిచేసే వాళ్ళు, కాంట్రాక్ట్ వర్కర్లు పనిచేసేటువంటి ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన వర్కర్లు, మున్సిపల్, మెడికల్ కార్మికులంతా కూడా ఈరోజు కనీస వేతనం నోచుకోక ఈరోజు చెమని జోబు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈరోజు పోరాటానికి దిగారు. అంతేకాదు, అసంఘటిత రంగ కార్మికులైనటువంటి ఆటో, హమాలి, బిల్డింగ్ వర్కర్స్, స్ట్రీట్ వెండర్స్, వ్యవసాయ కూలీలు, వీళ్ళంతా అసంఘటిత కార్మికులు సంక్షేమ బోర్డు కావాలని చెప్పి ఈరోజు రోడ్డుకు వచ్చి నిలదీస్తా ఉన్నారు. అంతేకాదు, ఈరోజు సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఈరోజు 1600 కోట్ల రూపాయలు ఈరోజు డబ్బులుంటే వాటన్నిటి కూడా గత ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం 450 కోట్లు వాడుకున్నది. సంక్షేమ పథకాలకు, నవరత్నాల పథకాలకు ఈ డబ్బులన్నీ కూడా భవన నిర్మాణ కార్మికుల డబ్బులన్నీ కూడా వాడుకొని ఈరోజు 42,000 అప్లికేషన్లకు ఒక సమాధానం లేదు. ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు ఉచితంగా ఇసుక ఇస్తానన్నాడు, పాలసీ లేదు, జీవో లేదు, పద్ధతి లేదు. ఈరోజు మరోసారి మోసం చేయాలని చూస్తా ఉన్నారు. అందుకోసమనే ఈరోజు ఉద్యోగులు, కార్మికులు, రైతు, వ్యవసాయ కూలీలు, వృత్తి పని వాళ్ళు, చెమటోడ్చి పనిచేసే వాళ్ళంతా కూడా ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమర శంఖం పూరించడానికి ఈరోజు సిద్ధమయ్యారు. అంతేకాదు, ఈరోజు నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి ఈ విధానాల మీద ఈరోజు చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల బహిరంగ సభలో హామీ ఇచ్చాడు, కనీస వేతనం ఇస్తానని చెప్పాడు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాను అసంఘటిత కార్మికులకు అన్నాడు, ఈరోజు ప్రభుత్వం రెగ్యులర్ చేస్తానని చెప్పాడు. ఈరోజు ఏ ఒక్కరికి కూడా మేలు చేయకపోగా ఈరోజు ఈ కార్మిక వర్గాన్ని పక్కకు పెట్టి ఈరోజు కల్తీలో మరి తిరుపతి లడ్డులో కల్తీ జరిగిందని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా కూడేకుస్తున్నాడు.
చంద్రబాబు నాయుడిని అడుగుతా ఉన్నాం. అలాగే పవన్ కళ్యాణ్ ఆయన 11 రోజులు నిరాహార దీక్ష చేశాడు, కల్తీ లడ్డు కల్తీ జరిగిందని చెప్పేసి. తిరుపతి మెట్లెక్కి మరి పల్టీలు కొట్టుకుంటా పవన్ కళ్యాణ్ కింది దిగాడు. బహిరంగ సభలో బల్లగుద్ది మాట్లాడాడు, సనాతన ధర్మమే ఈరోజు ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పాడు. ఎవరికి మేలు జరుగుతుంది ఈరోజు? దానివల్ల సనాతన ధర్మం వల్ల కనీస వేతనం కార్మికులకు వస్తుందా? రైతు గిట్టుబాటు ధర వస్తుందా? మరి ఈరోజు నలుగుతున్నటువంటి అసంఘటిత కార్మికులకు, ఈరోజు మా ఆటో కార్మికులకు, అమాలి కార్మికులకు, స్ట్రీట్ వెండర్స్కు, భవన నిర్మాణ కార్మికులకు సనాతన ధర్మం వల్ల ఏమైనా ఒరుగుతుందా? ఒక్క రూపాయిని వస్తుందా? వాళ్ళు ఏమైనా బాగుపడతారా? దీనికి పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. ఈరోజు తిరుపతి లడ్డు మీద ఉన్నటువంటి ప్రేమ చంద్రబాబు నాయుడుకి, అలాగే పవన్ కళ్యాణ్ మరి సనాతన ధర్మం మీద ఉన్నటువంటి దీక్ష చేసి ఈరోజు బల్లగుత్తి మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఈరోజు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేశారు. దానికోసం ఎందుకు బల్లగుత్తడం లేదు? దానికోసం పవన్ కళ్యాణ్ ఎందుకు నిరాహార దీక్ష చేయకూడదు? మరి చంద్రబాబు నాయుడు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం అన్నాడు. మళ్ళీ వాళ్ళని పరిష్కారం చేసేందుకోసం విశాఖ ఉక్కు కాపాడే బాధ్యత నాది, ఈ రాష్ట్రాన్ని నేనే పెద్ద దిక్కు అన్నావు. ఈరోజు విశాఖ ఉక్కు నరేంద్ర మోడీ ఈ ఆంధ్రప్రదేశ్ తలామానికమైనటువంటి 2 లక్షల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశం విశాఖ ఉక్కును ఈరోజు కార్పొరేట్ శక్తులకు, పోస్కోకి, అదానీలకు అప్పచెప్తుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు? దీనికి సమాధానం చెప్పాలి. రేపు రాబోయే రోజుల్లో ఇది ఒక హెచ్చరిక మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర జాతీయవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ హెచ్చరిక రేపు రానున్న రోజుల్లోన మీ ప్రభుత్వాలు కూర్చోడానికి ఈ పోరాటం ఖచ్చితంగా పూనుకుంటామని చెప్పి చెప్తా ఉన్నాం. నరేంద్ర మోడీకి ఒకటే చెప్తా ఉన్నాం, నీ పాలనంతా కూడా ఈరోజు బెలూన్ మీద పైన ఆకాశంలో తిరుగుతోంది. ఒక్క సూది గుండెతో గుచ్చితే నువ్వు ఇతర ప్రాంతీయ పార్టీలతోన మరి కలుపుకొని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం నడుపుతా ఉన్నావు. ఒక్కసారి బెలూన్ గుచ్చితే నీ ప్రభుత్వం ఆకాశం నుంచి కింది పడతామనే విషయాన్ని గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామైనావు, మీరెందుకు విశాఖ ఉక్కు గురించి మాట్లాడలేరు? అలాగే కార్మికుల గురించి ఎందుకు మాట్లాడలేరు? భవన నిర్మాణ కార్మికులను ఆదుకుంటానని చెప్పావు, ఇప్పటి వరకు ఎందుకు చేయలేదు? ఉచిత ఇసుక అన్నావు, ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? మీరు అడ్డదారిన మాయమాటలతోనే ఈరోజు చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఈరోజు కార్మిక వర్గానికి, రైతులకు, అలాగే వ్యవసాయ కూలీలకు, అలాగే మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదల వృత్తిదారులందరికీ కూడా న్యాయం చేసేంత వరకు AITC ఎర్రజెండా రైతు సంఘం తరఫున పోరాటం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.